మన JIYORA'S edutainment ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు తెలిసినటువంటి టీచర్లందరికీ కూడా మన ఛానల్ని లింక్ని షేర్ చేయండి. దయచేసి ప్రతి వీడియోని కూడా మీరు మొదటి నుంచి ఆఖరి దాకా చూడండి. ఎందుకనంటే మీరు ట్రైనింగ్ క్లాసుల్లో మన డిఆర్పి మిత్రులందరూ చక్కగా చెప్తున్నారు, దానికి అదనంగా మీకు ఉపయోగపడుతుందని నేను వీడియోలు చేసి మీకు పంపిస్తున్నాను. సుమారుగా మొత్తం టాపిక్స్ అన్నీ కలిపి ఎక్కువ వీడియోలో రావచ్చు, కానీ ప్రతి వీడియో గురించి కూడా నేను డిస్క్రిప్షన్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఎవరు కన్ఫ్యూజ్ కాకుండా డిస్క్రిప్షన్ని జాగ్రత్తగా చదువుకుని దాన్ని బట్టి వీడియోని చూడండి. Thank you so much for watching our videos. Please like, share and subscribe. Thank you. Hello dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. 120 రోజులు అంగన్వాడీ టీచర్స్కి శిక్షణ జ్ఞానజ్యోతి కార్యక్రమానికి పునఃస్వాగతం. ఈరోజు క్లాస్లో మనం పిల్లలు ఎలా నేర్చుకుంటారు అనే టాపిక్ని చూస్తాము. పిల్లలు ఎలా నేర్చుకుంటారు ఈ విషయంగా మనకి కొంతమంది విద్యావేత్తలు అనేక రకాలైనటువంటి విషయాలను తెలియజేశారు. దాంట్లో మొదటి విద్యావేత్త రూసో. ఈయన ఏమని చెప్పాడంటే, స్వీయ పరిశోధన ద్వారా, స్వీయ అన్వేషణ ద్వారా పిల్లలు నేర్చుకుంటారు అని. అంటే విషయాల్ని వాళ్ళంతటగా వాళ్ళు పరిశోధించడం ద్వారా నేర్చుకోవటం, అలాగే వాళ్ళంతట వాళ్ళు వెతికి పట్టుకోవడం ద్వారా నేర్చుకోవడం. సో ఇటువంటి అభ్యసనం చాలా బలంగా, దృఢంగా ఉంటుందని రూసో యొక్క అభిప్రాయం. మనిషి మొట్టమొదట తన ఆవిష్కరణలు కానీ తను నేర్చుకున్న విధానం అంతా కూడా ఇదే. తర్వాత పెస్టాలజీ అనేటువంటి మరో విద్యావేత్త ఏం తెలియజేశారంటే, ఇంద్రియాల శిక్షణ ద్వారా పిల్లలు నేర్చుకుంటారు. ఇంద్రియాల శిక్షణ ద్వారా అంటే కళ్ళ ద్వారా విషయాన్ని చూడటం, చెవుల ద్వారా వినటం, అలాగే మిగతా జ్ఞానేంద్రియాల ద్వారా అనేక రకాల విషయాల పట్ల అవగాహన పొంది తన మనసులో వాటిపైన బలమైన ముద్ర వేసుకుంటాడు. మ్యావ్ అనగానే అది పిల్లి అంటే అంతకుముందు ఏం చేశాడు, తన జ్ఞానేంద్రియమైనటువంటి చెవుల ద్వారా దాన్ని విన్నాడు కాబట్టి, ఆ పిక్చర్ని కళ్ళ ద్వారా చూశాడు కాబట్టి ఆ ఇమేజ్ని బ్రెయిన్లో నిక్షిప్తం చేసుకున్నాడు అనమాట. ఆ విషయాన్ని చెప్పింది పెస్టాలజీ. తర్వాత ప్రోబెల్, ఆటల ద్వారా అభ్యసనం. పిల్లలకి ఆటలంటే చాలా ఇష్టం కాబట్టి ఏదో పాఠం చెప్తున్నానంటగా కాకుండా ఆటల ద్వారా అభ్యసనం. ప్రస్తుతానికి మన ఎఫ్ఎల్ఎన్ శిక్షణ మొత్తం కూడా ఆటల ద్వారా అభ్యసనం అంటే ప్రోబెల్ గారు చెప్పినటువంటి విధానం ద్వారానే మనం రేపొద్దున ఎఫ్ఎల్ఎన్ ద్వారా మన పిల్లలకి బోధించబోతున్నాం. ఇక జాన్ డ్యూయి గారు ఏం చెప్పారు, ప్రయోగాల ద్వారా అభ్యసనం. మనం ఏదన్నా చేయటం ద్వారా, శాస్త్రజ్ఞులు కానీ లేకపోతే మనం కూడా అనేక రకాలైనటువంటి ప్రయోగాలు చేస్తాం. మొదటి రోజే వంటను బ్రహ్మాండంగా వండే అనేక రకాలైన ప్రయోగాలు చేయడం ద్వారా అది ఒక అద్భుతమైన వంటగా నలభీమపాకంగా మారాలి అంటే ప్రయోగాలు జరగాల్సిందే. అలాగే పిల్లలు కూడా అనేక ప్రయోగాలు తప్పు ఒప్పులను సరి చేసుకుంటూ వెళ్తూ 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 మొత్తానికి నేర్చుకుంటారు. సైకిల్ తొక్కేటప్పుడు కూడా అన్ని ప్రయోగాలే కదండి. తర్వాత మాంటిస్సోరి ఏం చెప్పారు? కృత్యాల ద్వారా అభ్యసనం, కృత్యాధార అభ్యసనం. మనం ఇప్పుడు ప్రతిదానికి ఒక్కొక్క యాక్టివిటీ చేస్తున్నారు. ఇప్పుడు మీరు మీ ట్రైనింగ్ కార్యక్రమాలు అన్నీ కూడా యాక్టివిటీసే. సో మనకి ఫ్రోబెల్ గారు చెప్పింది, మాంటిసోరి గారు చెప్పినటువంటి ఆటల ద్వారా అభ్యసనం, కృత్యాల ద్వారా అభ్యసనం అనేది ఎఫ్ఎల్ఎన్లో కీలకమైనటువంటి భూమికని పోషించబోతున్నాయి. ఇక మన భారతీయ విద్యావేత్తలైన ఠాగూర్ గారు ఏం చెప్పారంటే, ప్రకృతిని కళలను అభ్యసనం చేస్తే ఆటోమేటిక్గా అభ్యసనం అనేది వచ్చేస్తుంది. అంతే కదండి. ప్రకృతి అంటే నేను కాకుండా నా చుట్టూ ఉన్నదల్లా ప్రకృతి అవుతుంది. అలాగే కళలు పాటల ద్వారా, ఆటల ద్వారా, డాన్స్ ద్వారా, ఇవన్నిటి ద్వారా నేర్చుకోవటం కూడా అభ్యసనం కిందకు వస్తుందని ఠాగూర్ గారు తెలియజేయటం జరిగింది. అలాగే అరబిందో ఘోష్ సమగ్ర వికాసమే విద్య. ఇదిగోండి, మనకి సమగ్ర అభివృద్ధి అనేటువంటి పదాన్ని మొట్టమొదటిసారిగా వాడినటువంటి వ్యక్తి అరబిందో ఘోష్. ఇక తర్వాత గిజ్జుభాయ్ గారు ఏం చెప్పారు? అభ్యసనం ఆనందానికి, సృజనాత్మకతకు ఉపయోగపడాలి అని చెప్పారు. అంటే అభ్యసనం ద్వారా మనం ఆనందాన్ని, మానసిక ఆనందాన్ని పొందుతాము, అలాగే కొత్త కొత్త విషయాల్ని కనిపెడతాము. అదే అసలైనటువంటి అభ్యసనం అని తెలియజేశారు. ఇక తర్వాత గాంధీజీ బేసిక్ విద్యా విధానం అనగా ఈసీసీఈ ద్వారా నేర్పించాలని తెలియజేయడం జరిగింది. మనకి ఈ రోజున మనం నేర్చుకోబోతున్నటువంటి 120 రోజుల శిక్షణలో ఫ్రోబెల్ గారిది, అలాగే మాంటిసోరి గారిది, అరవిందో ఘోష్ గారిది, గాంధీజీ గారిది, ఇంతమంది విద్యావేత్తలు రూపొందించినటువంటి ఒక గొప్ప విద్యా విధానమే మనకి ఈ ఎఫ్ఎల్ఎన్. ఈ విద్యావేత్తలందరూ ఇచ్చినటువంటి సూత్రాల ఆధారంగా మనమంటూ 7 రకాలైన సూత్రాల ద్వారా మనం పిల్లలు ఎలా నేర్చుకుంటారనే విషయాన్ని తెలుసుకున్నాం. అది ఏంటి? ఒకటి, పిల్లలు చేయడం ద్వారా. ఇవన్నీ మీకు కంఠస్థం వచ్చేయాలండి. పిల్లలు ఎలా నేర్చుకుంటారు అనే టాపిక్ కనుక వచ్చింది అంటే మీరు ఖచ్చితంగా ఈ 7 సూత్రాలు చెప్పాలి. పిల్లలు ఎలా నేర్చుకుంటారు? ఎన్ని సూత్రాలు? 7 సూత్రాలు. ఏంటవి? పిల్లలు చేయడం ద్వారా, డూయింగ్ గుర్తుపెట్టుకోండి. బలమైన అనుభవాల ద్వారా, ఎక్స్పీరియన్స్. ఇక్కడ డూయింగ్, ఇక్కడ ఎక్స్పీరియన్స్, అనుభవాల ద్వారా. 3, సాధారణ స్థాయి నుంచి సంక్లిష్ట స్థాయి వరకు.
అంటే చిన్న విషయం దగ్గర నుంచి పెద్ద విషయం వరకు, ఒక అంకె కూడిక దగ్గర నుంచి మరి 4-5 అంకెల కూడిక వరకు కూడా పెద్దగా చేయటం. అంటే సాధారణ కలపటం ఎలాగో నేర్చుకున్నవాడు ఎన్ని అంకెల సంఖ్యనైనా కలపగలుగుతాడు. ఇక్కడ బలమైన అనుభవాల ద్వారా మనం కాలుతుందిరా ముట్టుకోకని చెప్తూ ఉంటాం, కానీ వాడు దాన్ని ముట్టుకున్న తర్వాత అబ్బో కాలుతుంది అనే విషయాన్ని తెలుసుకుంటాడు. కాబట్టి అనుభవాన్ని మించిన గురువు లేరు అంటారు. ఇక మనం చేయడం ద్వారా ఎలా నేర్చుకుంటాము? ఏదైనా వస్తువుని మనం విన్నామనుకోండి, ఏదైనా విషయాన్ని మనం విన్నామనుకోండి, దాన్ని మర్చిపోతామండి. చైనీస్లో ఒక సేయింగ్ ఉంది, వింటే మర్చిపోవచ్చు, చూస్తే గుర్తు పెట్టుకోవచ్చు, కానీ చేస్తే మాత్రం ఎప్పటికీ కూడా అనుభవంగా ఉండిపోతుంది. చేస్తే మాత్రం అర్థం చేసుకుంటామని ఒక చైనీస్ సేయింగ్ ఉంది. దాని ద్వారా పిల్లలు చేయడం ద్వారా చక్కగా అభ్యసిస్తారు. ఇక నాలుగో సూత్రం వచ్చి తెలిసిన దాని నుంచి తెలియని దానికి నేర్చుకుంటారు. తెలిసినది మనం తెలియనిది, అక్షరాలు తెలిసాయి, పదాలు సృష్టించగలడు కదా. కాబట్టి తనకు తెలిసిన దాని నుంచి తెలియని దాన్ని నేర్చుకునే విధానం ఇది. ఇక తర్వాత ఆటల ద్వారా నేర్చుకుంటారు. ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం, ఫ్రోబెల్ గారు చెప్పినట్టుగా ఆటల ద్వారా నేర్చుకుంటారు. ఆరో సూత్రం ఏంటంటే సామాజిక సందర్భాల ద్వారా నేర్చుకుంటారు. ఇప్పుడు సామాజిక సందర్భాలంటే తన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులతో ఎవరైనా జరిపే సంభాషణలు విని వాళ్ళు కూడా ఆ రకంగా స్పందించాలి అనుకుంటారు. పెళ్ళిళ్ళు జరుగుతున్నప్పుడు జరిగే హడావిడిని చూస్తారు. అలాగే అనుకోని కొన్ని కొన్ని దురదృష్టకర సంఘటనలు జరిగినప్పుడు కూడా జనాల యొక్క రెస్పాన్స్ ఎలా ఉందో వాళ్ళందరూ కూడా గమనిస్తూ ఉంటారు. కాబట్టి వీటిని మనం సామాజిక సందర్భాలు అంటుంటాం. పండుగలు జరిగినప్పుడు ఇప్పుడు మనకి గణేష్ చతుర్థి జరుగుద్ది, ఈ పత్రి ఇవన్నీ పట్టుకురావటం ఇవన్నీ కూడా, అలాగే క్రిస్మస్ పండుగ జరిగినప్పుడు ఆ వాతావరణం, అలాగే జనవరి 1 అంటే డిసెంబర్ 31 అప్పుడు కూడా ఇవన్నీ సామాజిక సందర్భాలు అన్నమాట. వీటి ద్వారా కూడా పిల్లలు నేర్చుకుంటారు. ఇక వారి రోజువారీ కార్యకలాపాల ద్వారా నేర్చుకుంటారు. రోజువారీ కార్యకలాపాలు, దైనందిన కార్యకలాపాల ద్వారా ఏమి నేర్చుకుంటారు? మనకి క్లాస్కి వచ్చిన పిల్లాడు మన దగ్గర కూర్చున్నప్పుడు తను రోజు వచ్చిన వెంటనే తన చోట్ల తను కూర్చోవాలని, మరి భోజనం బెల్ కొట్టినప్పుడు ఖచ్చితంగా తన ప్లేట్ తను తీసుకోవాలని, అలాగే టీచర్ అటెండెన్స్ పిలిచినప్పుడు పలకాలని, ఇవన్నీ రోజువారీ కార్యకలాపాల ద్వారానే నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా పిల్లలు ఎలా నేర్చుకుంటారు అనే దానిపైన మీకు ఇచ్చినటువంటి ఒక సమగ్రమైనటువంటి విషయం. దయచేసి మీరందరూ కూడా వీడియోల్ని మొదటి నుంచి లాస్ట్ దాకా చూడండి. మీ స్నేహితులకి, మీ శ్రేయోభిలాషులకి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. Thank you so much.